Hi guys, welcome back to our channel Dil Boy Creation. So guys, నేను ఒక కూలింగ్ ప్యాడ్ అయితే ఆర్డర్ చేశాను. సో ల్యాప్టాప్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. లైక్ మీకు మీషోలో ఉంటుంది, నెక్స్ట్ వచ్చి ఫ్లిప్కార్ట్ లో ఉంటుంది, అక్కడ ఎక్కడైనా అవైలబుల్ గా ఉంటుంది. కానీ ఏంటంటే చాలా వాటిలో వచ్చేసి మనకి కొన్ని డేస్ మాత్రం వర్క్ అవుతుంది, తర్వాత వర్క్ అవ్వట్లేదు. నేను ఇది ఆల్రెడీ నేను వచ్చేసి almost one month and half అవుతుంది ఇది. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు బాగానే వర్క్ అయింది. సో నేను ఇది వర్క్ అవుతుందా లేదా అని చూసి అప్పుడు నేను వీడియో అయితే చేద్దామని చెప్పేసి నేను ఇప్పటి వరకు వెయిట్ చేశాను. సో ఈ వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, ఎలా ఆన్ చేయాలి ఏంటి. తర్వాత నేను వీటి లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చాను, మీరు అక్కడి నుంచి అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. పైగా మనకి ఇది సిక్స్ హండ్రెడ్ బడ్జెట్ లో అయితే వస్తుంది. మనకి మొబైల్ పెట్టుకోవడానికి హోల్డర్ కూడా ఉంది. సో మనకి ఈ వీటి నుంచి యూఎస్బి కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. యూఎస్బి నుంచి అంటే దీనికి ఆల్రెడీ ఒక యూఎస్బి అయితే ఇస్తాడు. పైగా దీనికి ల్యాప్టాప్ కి దీనికి కనెక్ట్ చేసుకోవడానికి ఒక యూఎస్బి అయితే ఇస్తాడు. టోటల్ టూ యూఎస్బిస్ అయితే ఇస్తాడు. మనకి ఒక మొబైల్ హోల్డర్ ఇస్తాడు, మొబైల్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. పైగా మనకి ఎలా అంటే లైటింగ్, బ్లూ లైటింగ్ వస్తుంది. మనకి గేమింగ్ టైప్ లో యూజ్ చేస్తాం కదా, ఆ లైటింగ్ అయితే వస్తుంది. Let's unbox this. ఇందులో మనకి మొబైల్ హోల్డర్ అయితే ఇది. మొబైల్ హోల్డర్ తో పాటు మనకి యూఎస్బి కేబుల్ ఒకటి ఇస్తాడు. అంటే మనకి ల్యాప్టాప్ కి దీనికి కనెక్ట్ చేసుకోవడానికి మనకి ఇక్కడ టూ యూఎస్బిస్ అయితే ఇచ్చాడు కదా. సో మనం ఇక్కడ ఒక యూఎస్బి అయితే దీనికి ఎలా కనెక్ట్ చేయాలి, మనం ఇలా కనెక్ట్ చేసి మనం ఇక్కడ నుంచి ఇది ల్యాప్టాప్ అనేది కనెక్ట్ చేయాలి. సో మనకి ల్యాప్టాప్ కనెక్ట్ చేస్తే మనకి ఇది అనేది ఫ్యాన్స్ రెండు ఆన్ అవుతాయి, ఆన్ అయ్యి రెండు తిరుగుతుంది. పైగా మనకి బ్లూ లైటింగ్ అనేది వస్తుంది. ఇక్కడ మనం ఈ ల్యాప్టాప్ ఇక్కడ అంటే కిందకి పడిపోకుండా. సో మనకి ఇక్కడ ఇది కూడా ఇచ్చాడు మనకి స్టాండ్ టైప్ లో. మనం ఎంత కావాలంటే అంతలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనకి త్రీ మోడ్స్ అయితే ఇచ్చాడు అడ్జస్ట్ చేసుకోవడానికి. సో మనం ఎలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. పైగా మనకి ఇక్కడ మొబైల్ హోల్డర్ ఉంది కదా, సో ఈ మొబైల్ హోల్డర్ అనేది ఇటువైపు కావాలంటే ఇటువైపు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇటువైపు కూడా పెట్టుకోవచ్చు. సో మనకి ఇది ఎలా పెట్టుకొని మనం ఇక్కడ మొబైల్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ల్యాప్టాప్ పెట్టుకొని మనకి ఫ్యాన్స్ రెండు తిరుగుతుంది కదా, సో మనకి హీట్ అనేది తగ్గిస్తుంది హెవీగా వర్క్ చేసిన వాళ్ళకి. సో హెవీగా యూజ్ చేసినా చేయకపోయినా మనకి మస్ట్ అండ్ should గా మనకి ఫ్యాన్ అయితే ఉండాలి. ఎందుకంటే మనం ఏ మోడ్ లో కావాలంటే ఆ మోడ్ లో మనం ఫ్లెక్సిబుల్ గా పెట్టుకోవడానికి బాగుంటుంది కాబట్టి. సో మనకి ఫ్యాన్ ఈ ఫ్యాన్ అయితే మస్ట్ అండ్ should గా అయితే ఉండాలి, మన బడ్జెట్ లో అయితే వస్తుంది. సో మనకి కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ వచ్చేసి ల్యాప్టాప్ కి అయితే పెట్టుకోవాలి. సో అది ఎలా పెట్టాలో కూడా నేను చూపిస్తాను, ల్యాప్టాప్ కూడా కనెక్ట్ చేసి చూపిస్తాను మీకు. గైస్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గ్యాడ్జెట్స్ వీడియోస్ అయితే ఇంకా చాలా వస్తూ ఉంటాయి. సో మోస్ట్లీ మనకి లో బడ్జెట్ లో ఉన్న ప్రతి ఒక్క గ్యాడ్జెట్ అయితే నేను ఆర్డర్ చేసి నేను అన్బాక్స్ చేసి పెడతాను. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలానే మనకి లో ప్రైజెస్ లో ఉన్న గ్యాడ్జెట్స్ అన్ని నేను వాట్సాప్ గ్రూప్ లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో వాటి లింక్ కూడా నేను కింద నా డిస్క్రిప్షన్ లో అయితే ఇచ్చాను. Thanks for watching.